అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఉసిరికాయ రైస్ ఎలా చేసుకుందామో చూపిస్తున్నామండి. మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. అవి పోసుకునే ముందర మనం బాగా బియ్యంని మనం రైస్ కోసం ఎలా కడుక్కుంటామో అలాగా బాగా నీట్గా కడుక్కున్నామండి ఒకటి రెండు సార్లు. కడుక్కున్న తర్వాత ఆ ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి మనం రైస్ని ఎలా పెడతామో అలాగా పెట్టేసాము. రైస్ని ఎలా పెడతామో అలాగా రెడీ చేసి పెట్టేసామండి. నెక్స్ట్ మనం ఆ రైస్ని వేసే ముందర అవి కొద్దిసేపు నానబెట్టుకుంటాం కదా, ఆ నానబెట్టుకునే ముందర 2 చుక్కల ఆయిల్ని అందులో వేసుకోవాలండి. 2 చుక్కల ఆయిల్ని వేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా పొడి పొడిగా అన్నం వస్తుందండి. అలా ఉంటే మనం ఈ ఉసిరికాయ రైస్కి బాగుంటుందండి. సో అలా మనం 2 చుక్కల ఆయిల్ని వేసేసుకుందాం. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. సారీ, ఈ మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యంని స్టవ్ మీద పెట్టేద్దాం. బియ్యంని ఒక 20 మినిట్స్ మన రైస్ని పెట్టుకునేసి రైస్ని రెడీ చేసుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత మన రైస్ ఇలా తయారవుతుంది. 20 మినిట్స్ తర్వాత ఇలా అయిన రైస్ని ఒక ఇట్లాంటి బౌల్లోకి కానీ, ఎందుకంటే అది చల్లారబెట్టుకోవడం కోసం మనం కొద్ది క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఈ బౌల్ సరిపోతుంది. లేదంటే పెద్ద ప్లేట్లు ఉంటాయి కదా పరాతాలని, అలాంటి ప్లేట్లలోకి తీసుకోవాలండి. అలాంటి ప్లేట్లలోకి తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ రైస్ని మనం ఇలాగా గాలికి కొద్దిసేపు ఆరబెట్టేద్దాం, ఎందుకంటే చల్లారడం కోసం. నెక్స్ట్ మనం చూపించబోయే Ingredients అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఏం కావాలో నేను చెప్తాను. ఈ Ingredients అన్నీ మనకు కావాలండి ఉసిరికాయ రైస్ కోసం. సో 4-5 ఉసిరికాయలను తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క. నెక్స్ట్ ఇవి శనగబ్యాళ్ళు. నెక్స్ట్ మన పల్లీలు శనగ్గింజలు. నెక్స్ట్ ధనియాలు, ఆవాలు, నువ్వులండి, సారీ నువ్వులు. నెక్స్ట్ మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మెంతులు, ఉప్పు, పసుపు, అలాగే మన తాలింపు వేసుకుంటాం కదా, ఆ గింజలు, తాలింపు గింజలు, ఉసిరికాయల్ని ఇలా అన్నీ ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లాన్ని కూడా అలా దంచుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఆయిల్. ఆయిల్ని తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. కరివేపాకు యాజ్ యూజువల్ ప్రతి వంటలో వాడినట్టే. నెక్స్ట్ మనం ప్యాన్ని వెలిగించుకొని అందులో ఈ మెంతులు వేసుకొని కొద్దిసేపు అలా వేయించుకుందాం. నెక్స్ట్ మెంతుల తర్వాత మనం మన ధనియాలు ఉంటాయి కదండి, మన ధనియాలని కూడా వేసుకుందాం. ఆ తర్వాత నువ్వుల్ని కూడా వేసుకుందాం. ధనియాల్ని వేసేసుకున్నాం చూడండి. ధనియాలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా అలా ఈ రెండింటిని కొద్దిసేపు అలా వేయించి కొంచెం వేగిన వెంటనే మనం నువ్వుల్ని వేసుకుందాం. నువ్వులు కొద్దిగా చిటపట్లాడేంత వరకు అలా నువ్వుల్ని వేయించుకుందాం. నువ్వులు చిటపట్లాడేంత వరకు నువ్వుల్ని వేయించుకునేసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. వీటిని మనం మన దగ్గర ఉన్న చిన్న రోళ్ళ సహాయంతో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పొడి మాత్రం. సో ఇవి నెక్స్ట్ మనం తీసుకున్న శనగబాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా దోరగా బాగా కొద్దిగా వేగేంత వరకు, దాని స్మెల్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిసేపు అలా మీడియం ఫ్లేమ్ మీద బాగా వేయించుకుందాం. శనగబాయలను కాసేపు అలా అలా వేయించుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో మన ఉసిరికాయ ముక్కల్ని వేసుకుందాం. ఉసిరికాయ ముక్కల్ని అన్నింటినీ వేసేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకుందాం. నెక్స్ట్ ఒక 1.5 స్పూన్ దాకా పసుపును వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టేద్దాం. నెక్స్ట్ ఒక ప్యాన్ని పెట్టుకుందాం స్టవ్ మీద. అందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన వెంటనే కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఆయిల్ వేడెక్కుతుంది. ఈ పోపు గింజలు ఏవైతే ఉన్నాయో ఆ పోపు గింజల్ని ఆయిల్ వేడెక్కిన వెంటనే వేసేసుకుందాం. పోపు గింజల్ని వేసుకొని కొద్దిసేపు లో ఫ్లేమ్ మీద అలా ఇలా మన గరిటెతో తిప్పుకొని రెడీ చేసి పెట్టుకున్న పోపు గింజలన్నీ వేసుకొని అలా ఇలా తిప్పుతూ ఉందామండి కొద్దిసేపు.
నెక్స్ట్ మనం అల్లంని పేస్ట్ కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఆ అల్లంని ఇందులో వేసేసుకుందాం. అల్లం ఇందులో వేసుకొని దాన్ని కూడా అది అల్లం తొందరగా అడుగంటుతుందండి, అలా అంటకుండా దాన్ని గరిటతో తిప్పుకుంటూ ఉండి నెక్స్ట్ పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని అవి ఇలా నిలువుగా తరుక్కొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం రైస్లోకి తినడానికి చాలా బాగుంటుంది. మనం మామూలుగా లెమన్ రైస్ తిన్నప్పుడు అలాగే కదా తరుక్కుంటాం, అలానే తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆ మిరపకాయలు కూడా నంచుకు తినచ్చు, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఇవి ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనం వేయించుకున్న నార్మల్గా ఆయిల్లో కాకుండా నార్మల్గా వేయించుకున్న పల్లీల్ని లాస్ట్లో కలుపుకోవచ్చు. ఇది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఈ పల్లీలు కొద్దిగా వేగేంతసేపు బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ మనం కరివేపాకును వేసుకుందాం. కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ, పసుపు అలాగే ఉప్పు వేసిన మిశ్రమం ఉంది కదా, మిక్సీ పట్టిన మిశ్రమం, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా మొత్తం అంతా ఈ వేపుడికి అంతా కలిసేంత వరకు బాగా మిక్స్ చేద్దాం. వేపుడికి కలిసేంత వరకు మిక్స్ చేసి పెట్టుకుందాం. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకొని చల్లార్చుకున్న రైస్ ఉంది కదా అండి, ఆ రైస్ని కూడా ఇందులో వేసేస్తాం. ఆ రైస్ని అంతా వేసేసి ఈ మొత్తం మిశ్రమానికి ఆ రైస్ పట్టేంత వరకు బాగా తిప్పేసుకుందామండి. మొత్తం మిశ్రమానికి రైస్ పట్టేంత వరకు తిప్పేసుకుందాం. నెక్స్ట్ మనము పొడి కొట్టి పెట్టుకున్న మెంతులు అలాగే ధనియాలు తర్వాత నువ్వులు వేసుకున్న పొడి ఉంది కదండి, అది మేము దంచుకున్నాము రోట్లో. దంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ పొడిని లాస్ట్లో వేసేసుకొని మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకుందామండి. మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా కలిపేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో రుచికరమైన చాలా బాగుంటుందండి. నిజంగా ఒకసారి చేసుకొని తినండి. ఎంతో రుచికరమైన మన ఉసిరికాయ రైస్, ఉసిరికాయ రైస్, ఆమ్లా రైస్ అంటారు. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you, thank you so much.